ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం 30వ రోజు 30వ అధ్యాయం. నైమిశారణ్య ఆశ్రమంలో శౌనకాది మహామునులందరికీ సూత మహాముని తెలియచేసిన విష్ణు మహిమ, విష్ణు భక్తుల చరిత్రములు విని ఆనందించి వేనోళ్ల పొగిడారు. శౌనకాది మునులకు ఇంకా సంశయములు తీరకపోవట వలన సూతుని చూసి, ఓ మునితిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గాలకు దాసులై అత్యాచారపరులై జీవిస్తూ సంసార సాగరాన్ని తరింపలేకున్నారు. అలాంటి వారు సులభంగా ఆచరించు తరుణోపాయం ఏదైనా ఉన్నదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకు ఉపకరించు ఉత్తమ ధర్మమేమిటి? దేవతలందరిలోనూ ముక్తినొసంగు ఉత్తమ దైవమెవరు? మానవుని ఆవరించి ఉన్న అజ్ఞానాన్ని రూపుమాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతి క్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభంగా మోక్షం పొందగల ఉపాయమేమిటి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సందేహాలతో ఉన్నాము. కాబట్టి వీటిని దయచేసి వివరించండి అని కోరారు. అప్పుడు సూత మహాముని ఆ ప్రశ్నలు విని, ఓ మునులారా, మీకు కలిగిన సంశయాలు తెలుసుకొనవలసినవే. కలియుగమందలి మానవులు క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరాన్ని దాటడానికి మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనాలు కాగలుగుతాయి. కార్తీక వ్రతము వలన యాగాది క్రతువులనర్చిన పుణ్యము, దానధర్మ ఫలము చేకూరుతుంది. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణునికి అతి ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే చాలా ఘనమైంది. ఆ వ్రతమహిమ వర్ణించటానికి నాకు శక్తి చాలదు. అంతేకాదు, సృష్టికర్తయకు ఆ బ్రహ్మదేవుని సఖ్యము కూడా కాదు. అయినా నాకు తెలిసినంత వరకు సూక్ష్మంగా వివరిస్తాను అని చెప్పడం ప్రారంభించారు. కార్తీక మాసంలో ఆచరించవలసిన పద్ధతులు ఏమిటి అంటే, కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి అందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలగటానికే తప్పనిసరిగా నదీ స్నానం చేయాలి. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజించాలి. తమకున్న దానితో కొంచెమైనా దీపదానం చేయాలి. రాత్రులు విష్ణు ఆలయమునకు కానీ శివాలయమునకు కానీ వెళ్ళి ఆవునేతితో దీపారాధన చేయాలి. ప్రతిదినము సాయంకాలం పురాణ పఠనం చేయాలి. ఈ విధంగా చేస్తే సకల పాపముల నుండి విముక్తులై సర్వ సౌఖ్యాలని అనుభవిస్తారు. సూర్యుడు తులారాశి అందున్న నెల రోజులు ఈ విధంగా ఆచరించేవారు జీవన్ముక్తులవుతారు. ఇలా ఆచరించడానికి శక్తి ఉండి కూడా ఆచరించని వారు, లేక ఆచరించే వారిని చూసి ఎగతాళి చేసిన వారు కానీ, వారికి ధన సహాయం చేయువారికి అడ్డుపడిన వారు కానీ ఇహమందు అనేక కష్టముల పాలకటయే కాక వారి జన్మాంతరమందు నరకంలో పడి యమకింకరుల చేత నానా హింసల పాలు అవుతారు. అంతేకాదు, అలాంటి వారు 100 జన్మల వరకు అతి హీనమైన జన్మలెత్తుతారు. కార్తీక మాసంలో కావేరీ నదిలో కానీ, గంగా నదిలో కానీ, అఖండ గౌతమీ నదిలో కానీ నిష్ఠతో స్నానమాచరించిన వారు ఇహమందు సర్వ సుఖాలని అనుభవించటం కాక జన్మాంతరమున వైకుంఠవాసులవుతారు. సంవత్సరంలో వచ్చు అన్ని మాసాల కంటే కార్తీక మాసము ఉత్తమోత్తమమైంది, అధిక ఫలితాలను ఇచ్చునది, హరిహరాదులకు ప్రీతికరమైంది. కాబట్టి కార్తీక మాస వ్రతము వలన జన్మజన్మల నుండి వారికున్న సకల పాపములు హరించి మరుజన్మ లేకుండా వైకుంఠాన్ని పొందుతారు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతం ఆచరించాలనే కోరిక పుడుతుంది. కాబట్టి ప్రతి మానవుడు ఈ పరమ సత్యాన్ని గ్రహించి ఇటువంటి పుణ్యకాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇలా నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడైనా తమ శక్తి కొలది వ్రతం ఆచరించి పురాణ శ్రవణం చేసి జాగరణం ఉండి మరుసటి రోజు ఒక బ్రాహ్మణునికి భోజనము పెట్టినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలితము కలుగుతుంది. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికీ తరగని పుణ్యం లభిస్తుంది. ఈ నెల రోజులు ధనవంతుడైనా పేదవాడైనా మరెవరైనా సరే సదా హరినామస్మరణ చేయుచు పురాణములను వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దానధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకము లభిస్తుంది. అంతేకాదు, ఈ కథను చదివిన వారికి విన్నవారికి ఆ శ్రీమన్నారాయణుడు సకల ఐశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తిని కలుగజేస్తుంది అని సూత మహాముని శౌనకాది మునులకు తెలియచేస్తున్నారు. ఇంతటితో కార్తీక మాసంలో చివరి రోజైన 30వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివ శివ శంకర శంభో హర హర, శివ శివ శంకర శంభో హర హర, శివ శివ శంకర శంభో హర హర. పాహి మాం పాహి మాం పాహి మాం, రక్ష మాం రక్ష మాం రక్ష మాం. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.